అధ్యక్ష తప్పనిసరిగా నాడు నేడు పైన ఒక ఎంక్వైరీ ప్రభుత్వం వేస్తుంది అంతేకాదు అంటే లక్ష్యంగా శైలు అనుభవాలనే చెప్పడం జరిగింది అగ్రిమెంట్స్ ఏంటి ప్రధానంగా అతనింద్ర గారు అడిగారు శ్రావణ్ గారు వాడు అడిగారు సాంస్రాయ గారు అడిగారు అధ్యక్ష ఆశ్రికర్ పన్సరిగా నారు నేడు పైన ఒక ఎంక్వైరీ పేపర్ అంటులో చెప్పడం జరిగింది అగ్రిమెంట్స్ ఏంటి ప్రధానంగా అతొంది గారు అడిగారు శ్రావణ్ గారు వాడు అడిగారు సాంస్రాయ్ జరగాలి అధ్యక్ష ఆశ్రికట్ పంసరిగా నడు నేడు పైన ఒక ఎంక్వైరీ పేరు అశ్విరే తెలుగుదేశం ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాల తీర్చిదిద్దాలనేది మా లక్ష్యం అందుకే అందుకే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంతో మెగా డిఎస్సి కూడా ప్రకటించాం ఉపాధ్యాయుల పోస్టులు కూడా భర్తీ చేస్తున్నాం నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఏదైతే స్కూల్ అయ్యే సమయానికి ఉపాధ్యాయులు కూడా పకడ్బందీగా మేము ఏర్పాటు చేస్తాం దాంతోపాటు రాజుగారు ప్రధానంగా ప్లే గ్రౌండ్స్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరారు ఉపాధి హామీ పథకంతో అనుసంధానం చేస్తాం పవనంతో నేను చర్చిస్తాను ఆయనతో పాటు మన స్పోర్ట్స్ మినిస్టర్తో కూడా ఆల్రెడీ డిస్కషన్ చేశాను ఇంటర్ స్కూల్ కాంపిటీషన్ ఎట్లా పెట్టాలి ఇంటర్ డిస్ట్రిక్ట్ కాంపిటీషన్స్ ఎట్లా ఏర్పాటు చేయాలి కేవలం స్పోర్ట్సే కాదు ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ని ఎట్లా ప్రోత్సహించాలి అని దానిపైన మేము కూడా డిస్కస్ చేస్తున్నాం గారు అన్నట్లు ఉపాధ్యాయులు కూడా పెద్ద ఎత్తున హెరాస్మెంట్ జరిగింది గత ప్రభుత్వం వాళ్ళకి అనేక యాప్లు ఇచ్చి వాళ్ళు అన్ని రకాల ఇబ్బంది పెట్టిన విషయం వాస్తవం పాదయాత్రలో కూడా ఉపాధ్యాయులను కలిశారు వాళ్ళ సమస్యలు నాకు చెప్తాం జరిగింది ఈ సంవత్సరం నా ఆలోచన ఐఎమ్ సబ్జెక్ట్ కరెక్షన్ ఫ్రమ్ మెంబర్స్ నా ఆలోచన ఏంటంటే ఈ సంవత్సరం ముందర కేజీ టు పీజీ విద్యను మొత్తం ప్రక్షాళనం చేద్దాం నేను పక్క రాష్ట్రాల్లో కూడా ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది నేను చదువుతున్నాను ఉత్తరప్రదేశ్లో నిపుణ్ కార్యక్రమం చేస్తున్నారు ఢిల్లీలో కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు నేను కూడా అది మొత్తం రివ్యూ చేస్తున్నాను నేను కూడా ఫీల్డ్ విజిట్స్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది ఒక పక్కన విద్యార్థుల కోసం మనం డబ్బులు ఖర్చు పెడుతున్నాం మిడ్ డే మీల్స్ కార్యక్రమాలు ఇస్తున్నాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేస్తున్నాం కానీ లర్నింగ్ అవుట్కమ్స్ ఏంటి ఎందుకంటే మంగళగిరిలో కూడా నేను ఉపాధ్యాయుల్ని కలిసినప్పుడు వాళ్ళు అదే అడిగారు ఆరో తరగతి వరకు మీరు ఏం నేర్పించకుండా మాకు తోసేసి మంచి మార్కులు రావాలంటే ఎట్లా వస్తాయి సో లెర్నింగ్ అవుట్కమ్స్ ఎట్లా మెజర్ చేయాలి అని దానిపైన కూడా మేము చర్చిస్తున్నాం కేజీ టు పీజీ నేను పాదయాత్రలు కూడా చెప్పాను కరీకులంని బలోపేతం చేయాలి రీవర్క్ చేయాల్సిన అవసరం ఉంది అది చేసే ముందర పక్క రాష్ట్రాల్లో ఏం జరుగుతుందో కూడా నేను చూస్తున్నాను అధ్యక్ష వాళ్ళ దానివల్ల వాళ్ళకి వచ్చిన అవుట్కమ్స్ ఏంటి అనేది మేము చదువుతున్నాం ఆ మొత్తం రోడ్ మ్యాప్ ప్రిపేర్ చేసి సంఘాలతో కూడా మేము చర్చించి అందరు అయిన తర్వాత ఆ రోడ్ మ్యాప్ ప్రజలు ముందలు పెట్టాలనేది నా లక్ష్యం దాని తర్వాత ప్రజల దగ్గర నుంచి కూడా అభిప్రాయ సేకరణ చేసిన తర్వాత ఆ కార్యక్రమాన్ని మేము అమలు చేసి నెక్స్ట్ అక్కడ మీ కేర్కి తీసుకొస్తాం అంటే గత ప్రభుత్వం లాగా రివర్స్ టెండరింగ్ అని హడావడిగా చేసి పోలవరం ఎట్లయితే సర్వనాశనం చేస్తారో అలా నేను చేయదలుచుకోవాలి విద్యా వ్యవస్థని విద్యా వ్యవస్థలో కూడా అనా అనాలోచిత వల్ల చాలా దెబ్బతిని సిబిఎస్ఈ కరికులం అన్నారు కొన్ని కొన్ని స్కూల్స్ ఏమో సిబిఎస్ఈ కారిక్యులం విత్ సిబిఎస్ఈ ఎగ్జామినేషన్ అన్నారు మళ్ళీ మధ్యలో ఐబీ అన్నారు తర్వాత తోఫల్ అన్నారు డిక్షనరీ అన్నారు అంటే కొంచెం గందరగోళంగా ఉంది ఇది మొత్తం కొంచెం స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు దీనిపైన ఆధారపడి ఉంది పిల్లల భవిష్యత్తు దీనిపైన ఆధారపడి ఉంది సో సిస్టమేటిక్గా చేయాల్సిన అవసరం తొందరపాటు నిర్ణయాలు కాకుండా సిస్టమేటిక్గా చేయాలనేది నా ఆలోచన అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో అంటే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ముప్పై ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల మంది విద్యార్థులు ఉన్నారు ఐదు సంవత్సరాలు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత అది ముప్పై ఎనిమిది లక్షలు ఇరవై ఆరు వేల మంది విద్యార్థులకు తగ్గిపోయింది అంటే డెబ్బై రెండు వేల నూట పదిహేడు మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో తగ్గిపోయారు ఇది కరెక్ట్ కాదు అంటే ఎక్కడో లోపాలు జరుగుతున్నాయి అంటే డౌట్ లేదు అదేవిధంగా నూట పదిహేడు జియో గురించి కూడా సభ్యులు నా దృష్టికి తీసుకొచ్చారు అది కూడా మేము డిస్కషన్లో ఉంది దానిపైన కూడా తొందరలోనే ఒక నిర్ణయం తీసుకుంటాం కానీ ఎన్డీఏ ప్రభుత్వ ఆలోచన వెరీ క్లియర్ ఉపాధ్యాయులు నియమిస్తాం ఆగిపోయిన పనులు పూర్తి చేస్తాం జరిగిన పనులపైన తప్పనిసరిగా ఎంక్వైరీ చేస్తాం థ్యాంక్ యూ మంత్రి గారు మంత్రి గారు సభ్యుల ఎంక్వైరీ జరగాలి దాని మీరు తీసుకుని చర్యలు గౌరవ సభ్యులు ఎంక్వైరీ కోరారు అధ్యక్ష తప్పనిసరిగా ఎంక్వైరీ వేస్తాం అధ్యక్ష దాని తర్వాత నెక్స్ట్ సెషన్ అంటే ఎంక్వైరీ నివేదిక వచ్చిన తర్వాత నెక్స్ట్ సెషన్ లో నేను టేబుల్ చేస్తాను ఓకే థ్యాంక్ యూ గారు ప్లీజ్ వినండి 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 థర్టీ సెవెన్ మినిట్స్ అయ్యింది అంటే